హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కన్యాదానం ఎపిసోడ్ టెన్ చెప్పుకుంటున్నాం. ఫ్రెండ్స్, మనం లాస్ట్ ఎపిసోడ్లో ఏం చెప్పుకున్నామో గుర్తుందా? ఓకే సరే, నేనే చెప్తాను. వసు రిషి దగ్గరికి వచ్చి తన కాళ్ళ వేళ్ళ మీద నిలబడి రిషు పెదవుల దగ్గరికి వస్తూ ఉంటుంది. రిషబ్ అయితే వసుంధరని ఆపే స్టేట్లో లేడు. ఫుల్ ఇంకా వసుంధర అనే మ్యాజిక్ ఫ్యాంటసీలో మైమర్చిపోయి ఉంటాడు. పైగా ఆ అట్మాస్ఫియర్, వాళ్ళ ప్రాక్సిమిటీతో ఫుల్ క్రేజీ క్రేజీ ఫీలింగ్స్ వస్తాయి. ఇంకోవైపు ఏమో వసు తనకి కాన్షియస్ లేదు, I mean తన సెన్సెస్లో లేదు, ఫుల్ తాగిన మత్తులో ఉంటుంది. తన హస్బెండ్ని చీట్ చేయబోతున్నా అనే విషయం కూడా తెలియదు. రీషు కూడా ఇప్పుడు వసుకి ముద్దు పెడితే తన బెస్ట్ ఫ్రెండ్కి ద్రోహం చేసినట్టే. ఒకవేళ వాళ్ళిద్దరూ ఫుల్ సెన్సెస్లో ఉన్నా కూడా ఇది తప్పు అని తెలుసు కూడా మ్యాక్స్ అదే తప్పు చేస్తారు. ఎందుకంటే వాళ్ళిద్దరికీ ఆ టైంలో అదే కరెక్ట్ అనిపిస్తుంది. వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళ హార్ట్ చెప్పేది, వాళ్ళ మైండ్ చెప్పేది చూస్తుంటే రిషి మైండ్ ఏమో వసుని దూరంగా నెట్టేయమని చెప్తూ ఉంటుంది. బట్ తన హార్ట్ వచ్చేసి మాత్రం వసుంధరాని దగ్గరికి తీసుకుని ఇన్ఫినిటీ ఇంకా అనంతం వరకు తనకి కిస్ పెడుతూనే ఉండమని, I mean infinity వరకు ఇన్ఫినిటీ కిస్ పెట్టమని చెప్తూ ఉంటుంది. రిషబ్కి ఎవరి మాట వినాలో ఏంటో ఏమీ అర్థం కాదు. ఫుల్ కన్ఫ్యూజన్లో ఉంటాడు. తన మైండ్ చెప్పేది వినాలా, హార్ట్ చెప్పేది వినాలా అన్న కన్ఫ్యూజన్. అండ్ ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు Rishabh and Vasundhara feelings wrong అనేసి. అయినా సరే మనం రిషబ్ వసుంధర కలవాలి అని మాత్రమే అనుకుంటాము. అస్సలు అలా అనుకోకండి. కొంచెం అజయ్ గురించి కూడా ఆలోచించండి, తనని హేట్ చేయకండి. పాపం తనకి కూడా తన వైఫ్ అంటే చాలా ఇష్టం, చాలా ప్రేమిస్తాడు. తను తాళి కట్టిన భార్యని తను ప్రేమించడంలో తప్పేమీ లేదు. అలాగే రీషుకి బెస్ట్ ఫ్రెండ్ కూడా ఒక మంచి క్యారెక్టర్ అజయ్ది. ఓకే, స్టోరీలోకి కంటిన్యూషన్ వెళ్ళిపోదాము. వసు రీషుల పెదవులు ఒకదాన్నొకటి తాకపోయే సమయంలో అప్పటి వరకు వసు ఫేస్ వైపు చూస్తూ ఉండిపోయిన రీషు వసు పెదవుల వైపు చూడడం అనేసి కొంచెం తన కళ్ళు కిందకు దించుతాడనమాట. అలా కళ్ళు కొంచెం కిందకు దించేసరికి వసు మెడలో తాళిబొట్టు కనిపిస్తుంది. అది చూసి వసు తనది కాదు, వేరొకరికి చెందిన అమ్మాయి అని గుర్తొచ్చి కొంచెం దూరం పెడతాడు. తిను నా బెస్ట్ ఫ్రెండ్ వైఫ్, అజయ్కి వసుంధరకి మధ్యలో నేను ఎలా వచ్చాను, నా ఫ్రెండ్ నుండి తన భార్యని ఎలా లాక్కోగలిగాను, ఇదంతా ఎప్పుడు జరిగింది, తను నన్ను ఎప్పటి నుంచి లవ్ చేయడం స్టార్ట్ చేసింది, ఇదంతా ఎందుకు జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, ఇదంతా నేను ముందే ఎందుకు గ్రహించలేకపోయాను అని తనలో తానే ప్రశ్నించుకుంటూ చేతులు రెండు తల్లో పెట్టుకుని జుట్టు గట్టిగా పీక్కుంటాడు. వసు వైపు చూసి, వసుంధర మనం ఇంటికి వెళ్ళాలి అంటాడు. రిషు అలా అనేసరికి వసు మళ్ళీ సాడ్ ఫేస్ పెట్టుకోవడం అబ్జర్వ్ చేస్తాడు. తన్ని మళ్ళీ ఒక డివోటీలాగా చూస్తూ ఉండిపోతాడు. అసలు ఆ వసుంధర తనది ఎందుకు కాలేకపోయింది, పరిస్థితులు ఎందుకు ఇంత కష్టంగా మారాయి అనుకుని ఆలోచనలో ఉండిపోతాడు తన్నే చూస్తూ.
ఇప్పుడు వసు చిన్నపిల్లలాగా ఊహు నాకు వెళ్ళాలని లేదు రిషబ్ అంటూ బొంగమూతి పెట్టుకుని ఒక స్మాల్ క్యూట్ బేబీ లాగా తల అడ్డంగా ఊపుతుంది. వసుని అలా చూసి రిషుకి వసు ఫేస్ని తన చేతులతో పట్టుకుని ముద్దుగా మాట్లాడాలి, ముద్దు చేయాలి అనిపిస్తుంది. నాకు ఇక్కడే బాగుంది రీషు, నేను ఇక్కడే ఉండిపోతా అంటూ చేతులు రెండు చాపి ఒక రౌండ్ తిరిగి మళ్ళీ రీషు దగ్గరికి వస్తూ ఉంటుంది. ఆ వర్షంలో వసు ఇంకా అందంగా కనిపిస్తుంది. రీషు అలా వసుని రెప్ప వేయకుండా అలా చూస్తూ ఉండిపోతాడు. రీషు దగ్గరకు వచ్చి వసు రీషు కాలర్ పట్టుకుని నీతో నాకు ఇక్కడే ఇలాగే ఉండిపోవాలని ఉంది నీతో అంటుంది. మళ్ళీ ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ అలా ఉండిపోతారు. వసు నుంచి వచ్చే వెచ్చటి శ్వాస రీషు పెదవుల మీద తాకుతుంది. వాళ్ళ ప్రాక్సిమిటీకి రీషుకి మళ్ళీ క్రేజీ క్రేజీ ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి. వసుని ఆపాలంటే తనకే చాలా కష్టంగా అనిపిస్తుంది, ఎందుకంటే తనకు కూడా అలా ఉండడమే ఇష్టము. ఇప్పుడే అక్కడే వసుని తన సొంతం చేసుకోవాలి అనిపిస్తుంది, కానీ కంట్రోల్ చేసుకుంటాడు తన ఫీలింగ్స్ అన్నీని. మనం ఇంటికి వెళ్తున్నాం అని చెప్తూ వసు హ్యాండ్స్ పట్టుకుని కాలర్ విడిపించేసుకుని దూరంగా నెట్టి కార్ దగ్గరికి వెళ్ళిపోతాడు. వసు సాడ్గా రీషు వెనకే నడుచుకుంటూ వెళ్తుంది కార్ దగ్గరికి. వసు రాగానే రీషు కార్ డోర్ ఓపెన్ చేస్తాడు తన కోసం. వసుంధర అయితే కోపంగా ఉన్నట్టు ఎక్స్ప్రెషన్స్ పెట్టుకుని రిషు వైపు అసలు చూడకుండా సీరియస్గా పెట్టేసుకుని ఫేస్ లోపలికి వెళ్ళి కూర్చుంటుంది కార్లో. రిషు కూడా అటువైపుకు వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. కార్ స్టార్ట్ చేసే ముందు ఒకసారి వసు వైపు తిరిగి చూస్తాడు. వసు సీరియస్గా చేతులు కట్టుకుని కిటికీలో నుంచి I mean విండోలో నుంచి బయటకు చూస్తూ ఉంటుంది అని ఒకసారి ఊపిరి వదిలి కార్ స్టార్ట్ చేస్తాడు. కొద్దిసేపటికి అజయ్ వాళ్ళ మ్యాన్షన్కి వెళ్ళిపోతారు. అప్పటికి కూడా హెవీ రెయిన్ కురుస్తూనే ఉంటుంది. ముందుగా వసు లోపలికి వెళ్ళిపోతుంది, తన వెంటే రిషు కూడా వెళ్తాడు. వసు స్టెప్స్ దగ్గరకు వచ్చేసరికి అలా తూలుతూనే ఆ రైలింగ్ని పట్టుకుని స్టెప్స్ ఎక్కుతూ ఉంటుంది. అది చూసి రిషు వసుని ఎత్తుకుని పైకి తీసుకెళ్ళాలి అనిపిస్తుంది, కానీ తన్ని తాను కంట్రోల్ చేసుకుంటాడు. వసునే చూస్తూ అలా పైకి ఎక్కుతూ ఉంటాడు. తన వెనక వసు కాలు స్లిప్ అయ్యి పడిపోబోతుంది, కానీ కరెక్ట్ టైంకి రిషు పట్టుకుంటాడు. తనేమో భయంతో రిషు కలర్ని గట్టిగా పట్టేసుకుంటుంది కళ్ళు మూసుకుని. రిషబ్ అయితే ఇంకా రెప్ప వేయకుండా ఆ అందాన్ని అంత దగ్గర నుంచి అలా చూస్తూ ఉండిపోతాడు. వాళ్ళిద్దరూ శరీరాలు టచ్ అవడంతో ఒక వెచ్చగా అనిపించి ఏదో బర్న్ అవుతున్న ఫీలింగ్స్ వస్తాయి లోపల నుంచి వాళ్ళిద్దరికి. రిషబ్ చూపు వసుంధర నిగనిగలాడే పెదవుల మీద పడతాయి. వాటిని చూడగానే వాటిని టేస్ట్ చేయాలని, ఎప్పటికీ అలా గుర్తుంచుకోవాలని తహతహలాడిపోతూ ఉంటాడు. వసు అప్పుడే కళ్ళు తెరిచి రిషు ఫేస్ చూస్తుంది. తన కళ్ళు తన పెదవులనే చూస్తూ ఉంటే వసు తన చేతితో రిషు ఫేస్ పట్టుకుని please Rishu kiss me, just kiss me Rishabh please అంటూ ఇంకా ఏదో అడుక్కు I I mean ఏంటది బెగ్ చేసుకుంటున్నట్టు అడుగుద్ది. వాళ్ళ పెదవులతో ముద్దు పెట్టుకోకపోయినా కానీ వాళ్ళు అప్పటికే ఒకరినొకరు కళ్ళతోనే కిస్ చేసుకున్న ఫీలింగ్ వస్తుంది. నీ పెదవులు నా పెదవుల్ని తాకాలి అనుకుంటున్నా, please please just kiss me, ఏం ఆలోచించకు అంటూ కొంచెం హస్కీ టోన్లో మాట్లాడుతూ రిషు కింద పెదవిని బొటన్ వేలుతో రబ్ చేస్తూ ఉంటుంది. తను చేస్తున్న టచ్కి తన మాటలకి ఇంకా ఇంకా పిచ్చివాడైపోతాడు. ఇంకా టైంలో వసు తనది కాదు అనే విషయాన్ని మర్చిపోతాడు. తన్ని కూడా టచ్ చేయాలి, తన పెదవులు టచ్ చేయాలి, తను ముద్దు పెట్టుకోవాలి, తన ఊపిరి తనకి తాకాలి అని ఇంకొక్కసారిగా మొత్తం అన్నీ ఒకేసారి వచ్చేస్తుంది అనమాట. సో తనని కిస్ చేద్దామని రీషు తన ఫేస్ని కిందకి దించుతూ వెళ్తాడు. వసు కూడా రీషు తన ఫేస్ దగ్గరకు వచ్చేసరికి తన పెదవులు ఎప్పుడెప్పుడు వచ్చి తనని తన పెదవుల్ని తాకుతాయా అనేసి కళ్ళు మూసుకుని ఎదురు చూస్తూ ఉంటుంది ఆ టచ్ కోసం, ఆ కిస్ కోసం. వాళ్ళిద్దరూ ఇంకా సెన్సెస్ కోల్పోయి ఉన్నారు. ఆ టైంలో వాళ్ళు తప్పు చేస్తున్నారో ఒప్పు చేస్తున్నారో వాళ్ళకి ఏం తెలియదు, అన్నీ మర్చిపోతారు. వాళ్ళ హద్దులు మీరుతున్నారు, వాళ్ళ బౌండరీ లైన్స్ దాటి వెళ్ళబోతున్నారు. ఫైనల్గా వాళ్ళిద్దరి పెదవులు టచ్ అయ్యేసరికి ఒక్కసారిగా ఏదో ఎలక్ట్రిసిటీ వెన్నుముకలో పాస్ అయినట్టు ఒళ్ళంతా ఏదో షాక్ ఫీల్ అవుతారు. ఎవ్రీ సెల్ ఇంకా లైఫ్ వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట, ఒక స్పార్క్ వచ్చినట్టు. వాళ్ళిద్దరూ వాళ్ళ పెదవులు తాకినట్టు కాదు, వాళ్ళ సోల్స్ ఒకదానినొకటి టచ్ చేసినంతలా ఫీల్ అవుతారు. ఆ అనుభూతి వాళ్ళకి హెవెన్ లాగా ఒక స్వర్గంలో ఉన్నట్టు అనిపిస్తుంది వాళ్ళిద్దరికి. అది ఒక స్మూత్ అండ్ ప్యాషనేట్ అనమాట. చాలా స్లో మోషన్ కిస్ పెట్టుకుంటూ ఉండగా రిషు ఫ్యాంట్ పాకెట్లో నుంచి ఫోన్ రింగ్ అవుతుంది. అది విని అప్పుడు భూమి మీదకి వస్తాడు రిషు. వెంటనే వసుని స్ట్రైట్గా నిలబెట్టి తన పాకెట్లో నుంచి ఫోన్ బయటకు తీస్తాడు. తన ఫోన్ స్క్రీన్ మీద కనిపిస్తున్న కాలర్ ఐడి చూసి ఇప్పుడు చేసిన పనికి చాలా గిల్టీ ఫీల్ అవుతాడు. తనకి వచ్చిన కాలు అజయ్ నుంచి వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంటాడు. రిషబ్ ఫోన్ లిఫ్ట్ చేయగానే అజయ్ ఇలా అంటాడు, రీషు నేను ఇంకో గంటలో ఇంటికి వస్తున్నా, మీ సంగతి ఏంటి, మీరు ఇంకా అక్కడే ఉన్నారా, వచ్చేసారా? వసుంధర ఎక్కడుంది? తనకి చాలాసార్లు కాల్ చేశా కానీ తను లిఫ్ట్ చేయలేదు. ఏ ఏమైనా ప్రాబ్లమ్మా, తను బాగానే ఉంది కదా, ఎందుకు నా కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూనే ఉంటాడు తనకున్న టెన్షన్కి. రిషబ్కి అప్పుడు బాగా అర్థమవుతుంది అజయ్ వసుంధరని ఎంతలా ప్రేమిస్తున్నాడో, తన గురించి ఎంత టెన్షన్ పడుతున్నాడో. అంతలా ప్రేమించే అజయ్ని వదిలేసి వసు రీషుని ఎందుకు ప్రేమిస్తుందో అసలు అర్థం కాదు. అజయ్ తను బాగానే ఉంది, డ్రింక్ చేసి ఉంది, కొంచెం సెన్స్లో లేదు అంటూ రిషబ్ చెప్తూ ఉండగా వసు కోపంగా రిషబ్ చేతిలో ఫోన్ లాక్కుని కట్ చేసేస్తుంది. సో ఏదో అందామని నోరు తెరుస్తుంది అంతే, వెంటనే రిషు కోపంగా చుప్, ఒక్క మాట కూడా మాట్లాడుకో, ఇప్పుడు నువ్వు నా వెంటే పైకి వస్తున్నావు, సైలెంట్గా నీ రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని పడుకో, అండర్స్టాండ్ అంటాడు.
రీషు అంత కోపంగా వచ్చేసరికి వసు తల దించేసుకుని అంటుంది క్వైట్గా చిన్న బేబీలాగా. రిషబ్ ముందు నడుస్తుంటే వసుంధర అతన్ని ఫాలో అవుతూ వెనకే నడుస్తుంది. అజయ్ వాళ్ళ రూమ్ వచ్చేసరికి రీషు ఆగి వాళ్ళ రూమ్ డోర్ ఓపెన్ చేస్తాడు. వసు ఏమో అక్కడే డోర్ దగ్గర నిల్చుని వెళ్ళాలా అన్నట్టుగా చూస్తుంది రిషు వైపు అమాయకంగా. రిషు తన కళ్ళతోటే లోపలికి వెళ్ళు అని సైగ చేస్తాడు. వసు తల దించేసుకుని చాలా దిగాలుగా లోపలికి వెళ్తుంది. రెండు అడుగులు నెమ్మదిగా వేసి మళ్ళీ వెనక్కి తిరిగి రిషు వైపు చూసి ఏదో మాట్లాడదామని నోరు తెరిపోయేలోపే రిషు తన వేలిని వసు పెదవుల మీద పెట్టి మాట్లాడనివ్వకుండా ఆపేస్తాడు. మళ్ళీ ఇద్దరు కొన్ని సెకండ్స్ పాటు ఒకరి కళ్ళలోకి ఒకళ్ళు చూసుకుంటూ ఉండిపోతారు. వెళ్ళు, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని పడుకో, గుడ్ నైట్ అని మళ్ళీ ఇంకోసారి చెప్తాడు. తను వేలు తీసేసి కొంచెం ఒకసారి తన వైపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయి తన రూమ్లోకి వెళ్ళి డోర్ని టప్మని సౌండ్ వచ్చేలా గట్టిగా వేసుకుంటాడు. ఆ శబ్దం విని వసు కూడా సాడ్గా తన రూమ్ డోర్ క్లోజ్ చేసుకుంటుంది. రిషబ్ తన రూమ్లోకి వెళ్ళాక బాల్కనీలోకి వచ్చి రైలింగ్ మీద చేతులు పెట్టుకుని అలా పైకి చూస్తూ ఉంటాడు. తన కళ్ళు ఆకాశంలో ఉన్న నక్షత్రాల్ని చూస్తూ ఉంటాయి. తను కోరుకున్నది తనకి దక్కదు అనుకుంటూ తన కళ్ళు చెమ్మగిల్లుతాయి. చాలా బాధపడతాడు వసు తనని ప్రేమిస్తుందని తెలిసి. ఎందుకంటే వాళ్ళ లైఫ్లోకి రిషబ్ రాకపోయి ఉంటే అజయ్ వసులు చాలా హ్యాపీగా ఉందరేమో అనుకుంటాడు. వసు కూడా అజయ్నే ప్రేమిస్తూ ఉండేదనుకుంటాడు. ఇప్పుడు వసు కూడా తనని ప్రేమిస్తుందని తెలిసి ఇంకా గిల్టీ ఫీల్ అవుతాడు. వాళ్ళిద్దరి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ని నాశనం చేశాను అనుకుంటాడు. నా బెస్ట్ ఫ్రెండ్ వైఫ్ని తన నుండి లాగేసుకున్నాడు అనుకుంటాడు. రిషు ఎప్పుడూ కూడా అజయ్ సంతోషాన్ని లాక్కోవాలి అనుకోలేదు. కానీ ఇప్పుడు వస్తారా తనని కూడా లవ్ చేస్తుందని తెలిసేసరికి అజయ్ మొహం వాడిపోయినట్టు, అజయ్ ఫేస్లో ఉన్న ఆనందం సంతోషం అంతా పోయినట్టు, ఏదో ఏదోలాగా తన కళ్ళ ముందర ఆడేస్తూ ఉంటుంది అనమాట అజయ్ ఫేసు సాడ్గా ఉన్నట్టు. ఇప్పటి వరకు ఈ వన్ సైడ్ లవ్తో ఏ ప్రాబ్లం లేదు అనేసి ఇంకా ఆ ఫీలింగ్స్తో అలా గడిచిపోవాలి అని అని అనుకున్నాడు. బట్ వసు కూడా తిరిగి తన్ని ప్రేమిస్తుందని ఎప్పుడూ ఊహించలేదు. ఇప్పుడు రిషుకి తను ప్రేమిస్తున్న అమ్మాయి తనని ప్రేమిస్తుందని తెలిసి, అలాగే తిను తనని ప్రేమించట్లేదు అన్నట్టు తన ముందర నటించడం కూడా రిషుకు ఇప్పుడు కష్టమే. తిను వసుని ప్రేమించట్లేదు అన్నట్టు నటిస్తూ తన ముందుండడము, అలాగే తనకి దూరంగా ఉండాలన్నా కూడా రెండు కష్టంగానే అనిపిస్తాయి ఇప్పుడు రిషుకి. ఇప్పుడు తను వసుతోనే ఉండాలా లేకపోతే తనని విడిచిపెట్టి ఉండాలా అని ఇంకా ఫుల్ డైలమాలో ఉండిపోతాడు. ఏం చేయాలో అర్థం కాదు. నేను అసలు ఇక్కడ ఉండలేను, ఉండకూడదు కూడా, రేపే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, నేను వచ్చి అంతా పాడు చేసేసాను, తను నన్ను మర్చిపోవాలి, రేపటి నుంచి తనకి నా మొహం కూడా చూపించకూడదు, మేబీ తనకి నా మీద ఉన్నది లవ్ కాదు అట్రాక్షన్ అయి ఉండొచ్చు, నేను కనిపించకుండా ఉంటే కొన్నాళ్ళకి అంతా నార్మల్ అయిపోతుంది. వసుంధర ముందులాగే మళ్ళీ తిరిగి అజయ్ని ప్రేమిస్తుంది. నేను వెళ్ళిపోవాలి అనుకుంటూ ఫాస్ట్గా తన గదిలోకి వచ్చి బ్యాగ్లో తన బట్టలు సర్దేసుకుంటాడు. అలా తన బట్టలు సర్దుకుంటూ తను ఇంతకు ముందు రియలైజ్ అయినట్టే ఆ డైలాగ్ చెప్పుకుంటూ ఉంటాడు తనకి తానే. నువ్వు ప్రేమించిన వ్యక్తి నీ హార్ట్లో ఉంటే సరిపోతుంది, నీ జీవితంలోకి రావాలని ఆశపడకు, అది ఎప్పటికీ జరగదు, తను నీది కాదు, accept the truth damn it అనుకుంటూ తను బ్యాగ్ సర్దేసుకుని బయటకు వచ్చేస్తాడు. వసు వాళ్ళ రూము డోర్ నాబ్ పట్టుకుంటాడు. ఓపెన్ చేద్దామని ఆగిపోతాడనమాట. తన మైండ్ చెప్తుంది వద్దు వద్దు తనని చూడొద్దు అనేసి. కానీ తనకి one last time one last time తనని చూసి తనకి గుడ్ బై చెప్పాలి అనిపిస్తుంది. తన్ని తాను ఆపుకోలేకపోతాడు. రిషుకు తెలుసు తను లేకపోతే తను బ్రతకలేడని, తనని ఎంతగా ప్రేమిస్తున్నాడో. తను లేని జీవితం అసలు జీవితమే కాదు. వసు తన లైఫ్లోకి వస్తేనే తన లైఫ్ ఫుల్ఫిల్ అవుతుంది. కానీ తను తనకి ఎప్పటికీ సొంతం కాదు, వేరొకరికి చెందిన వ్యక్తి. తన ప్రాణ స్నేహితుడి వైఫ్ తనని విడిచిపెట్టి వెళ్ళడం కష్టంగా ఉన్నా కానీ తప్పదు, వెళ్ళాల్సిందే తనని విడిచిపెట్టి. ఒక్కసారిగా రిషు డీప్ బ్రీత్ తీసుకుని డోర్ ఓపెన్ చేసి లోపలికి అడుగు పెడతాడు. తన గుండె డబడబా కొట్టేసుకుంటుంది వేగంగా. వసు డ్రెస్ కూడా చేంజ్ చేసుకోదు, అలా వెట్ క్లాత్స్ తోటే చెప్పులు కూడా తీయకుండా, షూస్ అవి కూడా తీయకుండా అలానే పడుకుని ఉంటుంది. తను చెప్పినట్టుగా బట్టలు అవి చేంజ్ చేసుకుని పడుకోమని చెప్తాడు కదా వెట్ క్లాత్స్ తీసేసి, సో అలా పడుకోలేదని రిషు తల అడ్డంగా ఊపుకుంటాడు. వెళ్ళి వసు బెడ్ పక్కన మోకాళ్ళ మీద కూర్చుని వసు కాళ్ళకున్న షూస్ అవి విప్పుతుంటాడు. వసుంధర బ్రీత్ నోట్తో తీసుకుంటుంటుందన్నమాట, లైట్గా నోరు ఓపెన్ చేసి. అలా తనని చూస్తూ అలా తన కాళ్ళకున్న చెప్పుల్ని తీస్తూ ఉంటే రిషి పెదవుల మీద నవ్వు అలానే ఉంటుంది కాన్స్టెంట్గా. తన కాళ్ళకున్న చెప్పులు తీసేసిన తర్వాత వసుని బ్లాంకెట్తో కప్పుతాడు. ఆ తర్వాత తన మొహం మీద కొంచెం జుట్టు పడి ఉంటుంది కదా, తనకి డిస్టర్బెన్స్గా ఉంటుందని ఆ జుట్టుని నెమ్మదిగా చెవి వెనక్కి సవరిస్తారు. తను అలా చూస్తూ ఉంటే అసలు ముద్దు పెట్టుకోకుండా ఉండాలంటే అసలు తన వల్ల కాదు. వసు మొహాన్ని తన చేతులతో సుతి మెత్తగా తాకి చెంపలు పట్టుకుని తన ఫోర్ హెడ్ మీద నెమ్మదిగా కిస్ చేస్తాడు. తను నిదట్లో ఉన్నా కూడా రిషు పెదవులు తన ఫోర్ హెడ్ని తాకగానే వసు పెదవుల మీద చిరునవ్వు వస్తుంది. గుడ్ బై వసుంధర, నీ లైఫ్లో నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలి. I hope you get all the happiness of your life. Ajay నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. తను ఎలా అయితే నిన్ను ప్రేమిస్తున్నాడో నువ్వు కూడా నన్ను మర్చిపోయి తన్ని అలాగే ప్రేమిస్తావని ఆశిస్తున్నా. నాకు తెలుసు నేను నీకు ఒక అట్రాక్షన్ మాత్రమే, నువ్వు నన్ను ఎప్పుడూ లవ్ చేయలేదు. నువ్వు అజయ్ని మాత్రమే ప్రేమిస్తున్నావు. నేను వచ్చే వరకు కూడా నువ్వు తనతో చాలా హ్యాపీగా ఉన్నావు, ఇప్పటికీ ఎప్పటికీ తనతోనే హ్యాపీగా ఉండు, తననే ప్రేమించు. మీరిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్, మీరిద్దరూ కలిసి ఉంటే చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తారు. గుడ్ బై వసుంధర అంటూ లేచి నిల్చుంటాడు. తను ఇంకెప్పుడు చూడలేను, తను మళ్ళీ తనతో మాట్లాడలేను అని తెలిసి ఇంకా కళ్ళలోంచి నీళ్ళు కారిపోతాయి. తన కన్నీళ్ళు తుడుచుకుని వెనక్కి తిరిగి వెళ్దామని చూస్తాడు. కానీ అప్పటికే వసు తన చేతిని గట్టిగా పట్టుకుంటుంది నిదట్లోనే. వెనక్కి తిరిగి చూసేసరికి తన నిదట్లోనే ఏదో గొనుక్కుంటూ అనిపిస్తుంది. రిషుకి వినిపించక కొంచెం వంగుంటాడు. తన ఫేస్ దగ్గరికి చెవి పెడతాడనమాట, ఏం మాట్లాడుతుందా అని. ప్లీజ్ వెళ్ళొద్దు, నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు, I love you Rishabh, I love you అంటూ తన కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు కారిపోతూ ఉంటాయి నిదట్లోనే. రీషు తన కన్నీళ్ళను తుడిచి తన ఫోర్ హెడ్ని వసు ఫేస్ని అలాగే చేతులతో పట్టుకుని తన ఫోర్ హెడ్ని వసుంధర ఫోర్ హెడ్ మీద పెడతాడు. అలా పెట్టేసరికి తన స్పర్శ తగలగానే వసు తనలో తాను మాట్లాడుకుంటుంది కదా, నిదట్లో కలవరిస్తుంది. అలా కలవరించడం ఆపేస్తుంది. తర్వాత రిషు వసు ఫేస్ చూసి తన ఫోర్ హెడ్ మీద కిస్ చేస్తాడు. అలాగే తన కళ్ళు వసు పెదవుల మీద పడతాయి. ఆ పెదవులను కూడా కిస్ చేద్దామని దగ్గరికి వెళ్తాడు. కానీ బెడ్ పక్కన టేబుల్ మీద ఉన్న ఒక ఫ్రేమ్ మీద పడుతుందన్నమాట తన కళ్ళు. అది చూసి వెంటనే లేచి నిల్చుంటాడు. ఆ ఫోటో ఫ్రేమ్లో అజయ్ అండ్ వసులు ఉంటారు. ఆ అజయ్ ఉన్న ప్లేస్లో రీషు ఉండాలి అనుకుంటాడు. వెంటనే తన కళ్ళు పెదవులు గట్టిగా బిగబెట్టేసుకుంటాడనమాట, ఏడుపుని కంట్రోల్ చేసుకుంటాడు. వసు కూడా ఎట్టు పరిస్థితుల్లో రిషబ్ని వదిలిపెట్టేలా లేదు, చాలా గట్టిగా పట్టుకుంటుంది తన హ్యాండ్ని. తను అలా చేస్తూ ఉంటే వసుని వదిలిపెట్టి వెళ్ళాలని ఉండదు, ఎప్పటికీ తనతోనే ఉండిపోవాలి అనిపిస్తుంది తన మనసులో. మళ్ళీని చాలా బలవంతంగా వసు హ్యాండ్ని విడిపించుకుంటాడు. వెనక్కి తిరిగి తన కళ్ళను తుడుచుకుంటూ ఫాస్ట్గా వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. డోర్ ఓపెన్ చేసేసరికి అప్పటికే అజయ్ వచ్చి అక్కడ నిల్చుని ఉంటాడు. రిషు, వసుంధర ఎలా ఉంది అంటూ చాలా ఆందోళన పడుతూ అడుగుతాడనమాట. తన ఆందోళన చూసి అజయ్ వసుంధరని ఎంత అలా లవ్ చేస్తున్నాడో రిషు ఇంకా అర్థం చేసుకుంటాడు. రిషబ్ తన ఫ్రెండ్కి ధైర్యం చెప్పాలి అన్నట్టుగా తన షోల్డర్ మీద చేయి వేసి టైట్గా నొక్కుతూ తను ఇప్పుడు బాగానే ఉంది, నిద్రపోతుంది అని చెప్తాడు. అజయ్ వెంటనే రిషుని హగ్ చేసుకుని గట్టిగా thank you thank you so much, తన్ని జాగ్రత్తగా చూసుకున్నందుకు thanks రీషు అని అజయ్ చెప్తూ ఉంటే తనకి ఇంకా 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 గిల్ట్ ఫీల్ అవుతూనే ఉంటాడు తన మాటలు వింటూని. తన ఫ్రెండ్ని మోసం చేసినట్టు, తనకి ద్రోహం చేసినట్టు ఇంకా గిల్ట్గా ఫీల్ అవుతాడు. ఆ తర్వాత అజయ్ నార్మల్గా నిల్చుని, నీ ఫోన్ ఎందుకు సడన్గా కట్ అయింది, ఆ తర్వాత మళ్ళీ కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది అని అడుగుతాడు. అది నా నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది అందుకే అని కవర్ చేసేస్తాడు రీషు. ఓ అని అజయ్ అంటాడు. అజయ్ నేను నీకొకటి చెప్పాలి అని చాలా లో వాయిస్లో అంటాడు రీషు.
ఏంటి అన్నట్టు ఐబ్రోస్ ఎగరేస్తాడు. నేను రేపు వెళ్తున్నా, ఒక బిజినెస్ ప్రాజెక్ట్ కోసం రేపు ఉదయమే బయలుదేరాల్సి ఉంది. అవునా, అయితే మళ్ళీ రిటర్న్ ఎప్పుడు అని అజయ్ అడుగుతాడు. కొన్ని వారాల్లో మళ్ళీ తిరిగి వచ్చేస్తా అని రిషు మళ్ళీ అబద్ధం చెప్తాడు. ఓ ఓకే సరే అయితే గుడ్ నైట్ అని చెప్పి వాళ్ళిద్దరూ ఒకరికొకరు గుడ్ నైట్ చెప్పుకుని ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. పాపం అజయ్కి తెలియదు, రీషుకి తెలుసు వాళ్ళిద్దరికీ అదే చివరి good bye and good night అని. తను ఎప్పటికీ మళ్ళీ ఇక్కడికి తిరిగి రాడని తనకు తెలుసు. రీషు తన రూమ్లోకి వెళ్ళాక తనకు అసలు నిద్ర పట్టదు. బెడ్ మీద అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. వాసు రీషుని ప్రేమిస్తున్నాను అని చెప్పడం, తనని ముద్దు పెట్టమని అడగడం, పదే పదే తనకి తన మాటలు వినిపిస్తూ ఉంటాయి. రీషు వాసు తనని ఎందుకు ప్రేమిస్తుంది, అజయ్ని ప్రేమించడం మానేసిందా, అసలు తప్పు ఎక్కడ జరిగింది, అజయ్ని ఎందుకు ప్రేమించడం మానేసింది? తను వచ్చేసరికి వాసు అజయ్తో చాలా హ్యాపీగా ఉంది. అలాగే వాళ్ళిద్దరూ ఎప్పుడూ హ్యాపీగానే కనిపించారు. అలాంటప్పుడు ఏమైంది, ఎందుకు ఆల్ ఆఫ్ సడన్ ఇలా వాళ్ళిద్దరి జీవితాల్లోకి నేను రావడం వల్లే ఇలా జరిగిందా? ఎస్, నా వల్లే నా వల్లే ఇదంతా జరిగింది, నేను రావడం వల్లే అని లేచి కూర్చుని జుట్టు గట్టిగా పట్టేసుకుని పీక్కుంటాడు. ఎందుకు పరిస్థితులన్నీ ఇంత కష్టంగా ఉన్నాయి, తను నన్ను ప్రేమిస్తున్నా కూడా తను ఎప్పటికీ నాది కాలేదు, ఎందుకు ఎందుకు అంటూ తన బెడ్ మీద ఉన్న పిల్లోలన్నీ తీసి గిరిగేసేస్తాడు. సైడు టేబుల్ డ్రాలోంచి సిగరెట్ ప్యాక్ తీసి ఒక సిగరెట్ నోట్లో పెట్టుకుని లైటర్ వెలిగిస్తూ ఫుల్ స్మోక్ పఫ్స్ వదులుతూ బాల్కనీలోకి వెళ్ళి పైకి నక్షత్రాలను చూస్తూ స్మోక్ చేస్తూ ఉంటాడు. ఫేస్ ఫుల్ ఫ్రస్ట్రేషన్, బాధ, కోపం, అన్ని అన్ని ఎక్స్ప్రెషన్స్, అన్ని రకాల ఎమోషన్స్, అన్ని రకాల ఫీలింగ్స్ ఉంటాయి. ఓకే గాయ్స్, మీకు ఇది నాక్ కింద అనిపించవచ్చు, నేను ముందే చెప్పాను ఈ స్టోరీ మొత్తం వాళ్ళ ఫీలింగ్స్ మీదే నడుస్తుంది అనేసి. ఎలా ఉంది? నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for listening. Please like, share, subscribe. Bye bye guys.